చాలామంది మాకు కాలం కలిసి రావట్లేదు, మాకు టైం కలిసి రావట్లేదు, మాకు ఏమాత్రం బాగాలేదు, ఏ విషయం పట్టుకున్నా అవ్వటం లేదు, ఏ పని జరగడం లేదు, సంపాదన లేదు, ఇలా అన్ని రకాలుగా బాధలు పడుతూ ఉంటారు. దానన్నిటికీ ఒకటే మార్గం అండి. ఆ చిన్న కథ చెప్తాను. ఒక శివుని యొక్క భక్తుడు అనమాట. ప్రతిరోజు శివాలయానికి వెళ్తూ ఉంటాడు, ప్రతిరోజు శివ శివాభిషేకం చేయించుకుంటూ ఉంటాడు. అతని జాతకం ఒకసారి చూస్తానని ఆ పంతులు గారు అడిగితే అతని జాతకం ఇస్తాడనమాట. జాతకరీత్యా ప్రకారం అతను అసలు ఏమాత్రం బాగోలేదు తన జాతకం. అప్పుడు పంతులు గారు అడుగుతారనమాట, నువ్వు నెలకి ఎంత సంపాదిస్తున్నావు అంటే ఒక రెండున్నర మూడు లక్షల వరకు సంపాదిస్తానండి అంటాడు. నువ్వు ఎలా ఉన్నావు మరి ఈ రోజంతా ఎట్లా జరుగుతుందంటే చాలా మనశ్శాంతిగా చాలా ప్రశాంతంగా జరుగుతుందండి అంటారు. కానీ నువ్వు నీ జాతకరీత్యా వేరుగా కనిపిస్తుంది మరి ఇక్కడ అని చెప్పంటే అప్పుడు ఆ భక్తుడు చెప్తాడనమాట, కాల భైరవుడు అంటే శివుడే కదండి, నేను శివుని యొక్క ధ్యానం చేస్తాను రోజు కూడా, అందువల్ల కాలాన్ని కంట్రోల్ చేసేది శివుడే కాబట్టి వాళ్ళకి గ్రహాలతో పని ఉండదు కదండి అప్పుడు. అందువల్లనే నేను శివభక్తుడు అవ్వడం వలన, శివుడు అభిషేకము శివుని ధ్యానించడం వల్ల నా కాలాలన్నీ కూడా, నా కాలంలో ఏదైతే రాసిపెట్టిందో, గ్రహస్థితి ఏదైతే ఉందో దాంతో నాకు సంబంధం లేకుండా శివుని అనుగ్రహం వల్ల నేను జీవిస్తున్నానండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే దీంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, కాలాన్ని కంట్రోల్ చేసేది శివుడు మాత్రమే. సో ఆ శివుడిని మనం ఎప్పుడైతే పట్టుకోగలుగుతామో మనకంతా మంచే జరుగుతుంది. సాధ్యమైనంత వరకు శివాలయానికి వెళ్తూ ఉండండి, శివాభిషేకం చేసుకుంటూ ఉండండి, అన్ని పనుల్లోనూ శివు యొక్క శివుడి యొక్క తత్వాన్ని చూడటం నేర్చుకోండి, అన్నీ మంచిగా జరుగుతుంది.